టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ లడ్డు అని అది నెయ్యి మీద అని సిట్ వేసారు అంత ఆ సిట్ ఏదో ఇప్పుడు వైష్ణవి డైరీ నుంచి నెయ్యి తెప్పించి ఏఆర్ డైరీ పేరుతో చేశారని ఏదో పరిశోధించిందని కొన్ని చోట్ల కొద్దిగా వార్తలు వచ్చాయి ఎక్కువ ఏం రాలేదు ఒక నెల రోజుల పాటు లడ్డు చుట్టే తిరిగింది కదా ఉప ముఖ్యమంత్రి సనాతన బోధతో సహా కానీ ఇప్పుడు ఎందుకో తగ్గింది సిట్ వేసాక ఈ లోపల కొత్త చైర్మన్ వచ్చారు టీటీడీకి ఆయన అక్కడ చాలా క్రియాశీలంగా తిరుగుతూ పర్యటిస్తూ చర్యలు తీసుకుంటున్నారు ఓకే ఇందులో ముఖ్యమైనది అన్యమత ఉద్యోగులను తొలగించాలి మార్చాలి తరలించాలి తొలగించాలి కదా అనేటటువంటి ఒక నిర్ణయం ఇంకోటేమో విశాఖ స్వామిజీ ఆయనకి ఇచ్చిన స్థలాన్ని తీసుకోవటం చాలా నిర్ణయాల్లో సమత సమానత సూత్రం పాటించట్లేదు కొంతమంది మీదే టార్గెట్ చేస్తున్నారని ఒక విమర్శ సరే రాజకీయ పార్టీలు గతంలో ఉన్నవాళ్ళు ఇప్పుడు ఉన్నవాళ్ళు ఎవరు వాళ్ళు చూసుకుంటారు దాని గురించి మనకేం ఆసక్తి లేదు కానీ గతంలో కూడా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులుగా పనిచేసిన వాళ్ళు కృష్ణ ఐవీఐఆర్ కృష్ణారావు అజయ్ కల్లాం జవహర్ రెడ్డి ఎల్వి సుబ్రహ్మణ్యం అందరూ టీటీడీ ఈవోల్గా పనిచేశారు మరి అది ఒక విధమైనటువంటి ప్రోటోకాలో కొ సెంటిమెంటో లేదా యాదృచ్ఛికమో తెలియదు కానీ ఐవైఆర్ కృష్ణారావు టీటీడీ గురించి ఆయన నేను చాలా సుదీర్ఘమైన ఇంటర్వ్యూ చేశాను అందులో చాలా వాదోపవాదాలు కూడా జరిగాయి అప్పుడే చర్చ కూడా వచ్చినప్పుడు తెలుగుదేశం ఉంది అధికారంలో ఏదైనా ఆయన సనాతన ధర్మం సంఘాలు ఇవన్నీ చేస్తుంటాడు బీజేపీ ఇప్పుడు ఓకే ఆయన ఒక మాట అన్నారు అన్య మతస్థులను తప్పించడం అనేది ఒకటి బాగానే ఉంది అలాగే వాణి ట్రస్టు నిధులు నేరుగా టిటికే జమ చేయాలి మళ్ళీ వాటికి వేరే ఖాతా లేకుండా అన్నది బాగానే ఉంది ఇక మిగిలినవేవి అక్కడ జరిగినవి ఏం లేవు నిజానికి అక్కడ చేయాల్సినవి చాలా ఉన్నాయి కానీ మెరుగైంది ఏం లేదు నా గతంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందని ముఖ్యమైన కామెంట్ చేశాడు ఆయన ఇంకెవరన్నా చేస్తే వేరే అనేవాళ్లేమో కానీ బీజేపీతో సంబంధం కలిగిన మాజీ ఈఓ సనాతనవాది అన్నప్పుడు సహజంగా వాటికి ప్రాధాన్యత పెరుగుతుంది కదా చాలా ఎవరున్నా ఇలాగే జరిగిపోతుంది అని నేను చెప్పాలంటే కొన్ని చాలా విషయాల్లో ఇప్పటికీ సమస్యలు కొనసాగడమే కాదు పరిపాలనా వ్యవహారాల్లో కొంత ఒడిదుడుకులు పెరిగాయి అని ఒక అభిప్రాయం అయితే వినిపిస్తుంది ఇదంతా ఎంత ఉంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వీటి మీద దృష్టి పెడుతున్నారా ఆయనతో చర్చించే అన్ని చేస్తానని నాయుడు గారు ఆ రోజు నియామకం తర్వాత చెప్పారు ఆయన బాబు తన అభిప్రాయాలు ఆయన దాచుకోవట్లేదు బాహటంగానే చెప్తున్నారు అప్పుడప్పుడు పర్యటిస్తున్నారు ఇంతకుముందు కంటే కూడా కానీ సమస్యలు ఒక రెండు మూడు ఈ మధ్య అపచారాలు అంటారు కదా వాళ్ళ మత భాషలో లేకపోతే పూజ భాషలో జరిగాయి మరి వీటికి ఎందుకు శ్రద్ధ తీసుకోలేదు ఇంత ఫోకస్ పెట్టినప్పుడు ఇవి ఎందుకు జరిగాయి అనేది ఒక ప్రశ్న ఉద్యోగుల్లో ఆందోళన వచ్చింది ఈ అన్య మతమని ఎప్పటి నుంచి వాళ్ళని పంపించడం ఏంటి అసలు వాళ్ళ తప్పు ఏంటి నేను కూడా చెప్పాను కదా నాన్ రిలీజియస్ యాక్టివిటీలో సర్వీసెస్లో ఎందుకు ఇతర మతస్థులు ఉండకూడదు రాజ్యాంగంలో ఎక్కడ ఉంది అసలు పూజలు పురస్కారాలు విశ్వాసాలు మతానికి సంబంధించినవి మిగిలినవి శానిటేషన్ ఉంది లేకపోతే టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి స్కిల్స్ ఉన్నాయి వీటికి వీటికి మతమేముందండి ఒక ఆపరేషన్ చేయాలంటే డాక్టర్ యొక్క స్కిల్ చూస్తామా లేకపోతే మతం చూస్తామా అంటే తిరుమలలో ఒక ఆసుపత్రి ఉంది అనుకుంటే ఉంట ఉండాలి కదా చికిత్స కాబట్టి ఇది కాదు ఇంకొకటి ఈ అన్యమతస్థులను పంపించడం అన్నది ఉరిమి ఉరిమి పెన్న మీద పడినట్టుగా ఇప్పుడు షికారులు షికారు వాళ్ళని ఉంటారు రాయలసీమలో మా మా దగ్గర కూడా ఉండేవాళ్ళు వాళ్ళను ఆదివాసులు బ్రిటిష్ వాళ్ళ కాలంలో నేరస్థ జాతులు అని వాళ్ళ మీద పేరు పెట్టారు వాళ్ళు ఊరు బయట ఉండటం సమస్యలు ఎదుర్కోవటం ఇదంతా ఉండేది ఇప్పుడు ఈ షికారులు వాళ్ళ పునరావాసంలోనో లేకపోతే సంస్కరణ క్రమంలోనో వాళ్ళు బ్రతుకు తెరువు కోసం తిరుమల దగ్గర వాళ్ళు కొట్లు పెట్టుకొని బ్రతుకుతున్నారు ఇప్పుడు వాళ్ళు అన్ని మతస్థులు కాబట్టి వాళ్ళని తప్పించాలి అని ఒక కొత్త వాదన షికారులో ఆదివాసులు వనవాసులు లేకపోతే బ్రిటిష్ వాళ్ళు ప్రకటించే నేరస్థ జాతులు వీళ్ళకు మతం ఏంటండి అసలు మీరు మార్చాలని బయలుదేరింది లేకపోతే అవినీతి రాజకీయమైన వ్యవహారాలు వాటిని అరికట్టాల్సింది పోయి షికారుల మీద పడటం ముప్పై అయిన వాళ్ళ దుకాణాలు ఒక్కసారిగా వాళ్ళు వీధులు పాలయ్యారు ఇంకా ఉద్యోగస్తులకు కూడా రేపు ఇదే పరిస్థితి రెండు వర్గాలు ఒకటి విశ్వ హిందూ పరిషత్ వర్గం దళ వర్గం ఇంకోటి కొత్తగా సరాంతర జాపన చేస్తున్న జనసేన వర్గం ఆ వర్గానికి అక్కడ ఒక నాయకుడు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు సరే ఒక నాయకుడు కూడా ఉన్నాడు ఆ నాయకుడు ఇప్పటివరకు ఏం పదవి నామినేటెడ్ పదవి ఏం రాలేదు యువ నాయకుడు ఆయన ఆ అసహనంలో ఉన్నారు సో వీళ్ళ మధ్య తిరుపతిలో కొత్త కోల్డ్ వార్ నడుస్తుంది నడవని వాళ్ళ రాజకీయాలు పదవులు వాళ్ళు చూసుకుంటారు కానీ పరిపాలనా వ్యవహారాల్లో రావాల్సిన మార్పులు రాకపోవటం కొన్ని విషయాల్లో కొంత వెనకడుగు కూడా అనటం మూడవది ఏమాత్రం మెరుగుదల లేదు అని ఐవైఆర్ లాంటి వాళ్ళు చెప్తున్న పరిస్థితి తేడా లేదు అని వర్చువల్గా ఆయన ఆయన వీడియో కూడా ఉంది ఇంకా నాలుగవది ఉద్యోగులకు సంబంధించి నేను ఎప్పుడు చెప్తున్నట్టుగా అన్యమతం పేరుతో అభద్రత సృష్టించటం ఐదవది అతి కీలకమైంది ఈ షికారాలు లాంటి వాళ్ళు అక్కడ బ్రతుకు తెరుగు సాగించుకుంటున్న వాళ్ళ మీద అన్న అనవసరంగా ఈ అన్యమతం ముద్ర వేసి వెంటాడటం ఇవన్నీ బాగాలేవు సరికాదు కూడా